ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ వచ్చేసి బంగాళదుంప టమాటో కర్రీ అండి. రెండు బంగాళదుంపలు ఇలా కడిగి నీట్గా చెక్కు తీసుకొని కడిగి ఇలా పెట్టుకోవాలి. రెండు బంగాళదుంపలు, రెండు టమాటాలు, రెండు పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు. బంగాళదుంపలు కొద్దిసేపటికి నల్లగా కాకుండా ఉండటం కోసం నేను శుభ్రంగా ఫస్ట్ ఆ చెక్కున్న దాని మీద కడిగి మళ్ళీ ముక్కలన్నీ కట్ చేశాక కొద్దిగా సాల్ట్ వేసి కడిగితే ఎంతసేపు ఉన్నా ఇవి ఇలానే ఉంటాయండి, నల్లగా కావు. నేను మీకు తొక్కు చూపిస్తాను ఎంత నల్లగా అయిందో. చూసారా, మనకి ఇంత నల్లగా అవుద్దన్నమాట. తొక్కు లోపల చూడండి నల్లగా ఉంది, అదే ముక్క అయితే తెల్లగా ఉంది. ముక్క చూడండి ఎంత నీట్గా తెల్లగా ఉందో. ఇలా ఉండటం కోసం నేను సాల్ట్ వేసి కడుక్కుంటాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి, చిన్న టిప్పు. ఇప్పుడు ఒక ప్యా ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఈ గంటతో ఒక గంట వేసానండి. ఈ గంటతో ఒక గంట అయితే త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అవుతుందన్నమాట. త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక దాంట్లో పోపు దినుసులు వేసుకుందాం. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిందండి. అది చూసారా, వేయగానే అలా బబుల్స్ వస్తే బాగా హీట్ ఎక్కినట్టు, స్మెల్ కూడా అర్థమైపోతుంది. కొద్దిగా కరివేపాకు, అవి వేగుతున్నాను, పచ్చిమిరపకాయలు ఒకసారి కలుపుకుందాం. అవి అలా వేగేటప్పుడే మనం కట్ చేసి పెట్టుకున్న, సన్నగా కట్ చేశానండి నేను, సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేస్తున్నాను. నేను ప్రతి కర్రీలో టమాటో ప్యూరీ ఎందుకు చేస్తున్నానంటే, టమాటా ముక్కలు పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ తొక్కలు మొత్తం వేరు పెడుతూ ఉంటారండి. అలా ఏరకుండా ఉండటం కోసం ప్యూరీ చేస్తానన్నమాట. ఇప్పుడు దాంట్లో విటమిన్స్ మొత్తం పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ ఎవరైనా ఎవరు తినే ఉంటే వాళ్ళకి ఆ విటమిన్స్ అనేవి అందుతాయి. ఆ ముక్కలు అనేవి ముక్కలు కట్ చేసి వేసామనుకోండి, మనం ఎంత చక్కగా మగ్గ పెట్టినా వాటిని వేరి మటుకు పక్కన పెట్టేయకుండా ఉండరు పిల్లలు కానీ పెద్దోళ్ళు ఎవరైనా సరే. టమాటో ముక్కలు పక్కన పెట్టేస్తుంటారు. అదే ఇప్పుడు ప్యూరీ చేసామనుకోండి, ఆ ముక్కలు అనేది పక్కన పెట్టరు అనమాట. నా వీడియోస్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంత స్లోగా నిదానంగా ఎందుకు చెప్తున్నానంటే, ఫస్ట్ టైం చేసిన కొంతమంది ఫస్ట్ టైం చేస్తుంటారండి. వంట రాని వాళ్ళు కానీ, బ్యా బ్యాచిలర్స్ కానీ, హాస్టల్స్లో ఉండేవాళ్ళు కానీ, రూమ్ తీసుకొని వాళ్ళు ఏం చేస్తుంటారంటే కొత్త కొత్తగా ట్రై చేయడం కోసం ఫస్ట్ టైం వంట చేస్తున్నట్లయితే ఇలా చిన్నగా నిదానంగా చేసే వాటిని చూస్తే వాళ్ళకు కూడా అర్థమవుద్ది అనమాట. అదే మనం స్పీడ్ స్పీడ్గా చెప్పి స్పీడ్ స్పీడ్గా చేసామనుకోండి వాళ్ళకి అర్థం కాదనమాట మొదటిసారి చేసే వాళ్ళకి. నేనైతే కొద్దిగా సాల్ట్ వేసాను, అవి మగ్గుతుండగానే పసుపు వేసానండి, సాల్ట్ కూడా వేసేస్తాను.
కొద్దిగా సాల్ట్ వేసాను, మిగిలింది కల్లుప్పు వేసుకుంటాను అన్నమాట నేను. ప్యూరీ, టమాటో ప్యూరీ వేసి ఒకసారి అలా కలదిప్పాలి. సాల్ట్ ఎందుకు వేశారు, అదే కల్లుప్పు వేసుకోవచ్చు కానీ డౌట్ రావచ్చండి. ఆ ఆనియన్స్ కోసం లైట్గా సాల్ట్ వేసాను. కూర మొత్తానికి కలిపి ఇప్పుడు నేను కల్లుప్పు వేస్తాను అనమాట. ఇప్పుడు ఇది టమాటోస్ వేసాం కదా, ఒకసారి అలా కలిపి ఆయిల్ అంతా పైకి తేలే వరకు బాగా మగ్గబెట్టాలన్నమాట. ఒక టూ మినిట్స్ వరకు మూత పెడితే టూ మినిట్స్ లోపు ఆయిల్ అనేది బుడకలు బుడకలుగా పైకి వస్తుంది. చూసారా, ఆయిల్ అనేది పైకి అలా వచ్చేసింది కదా బుడకలు బుడకలుగా. ఆరేడు వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి. తాలింపులో వేగే కంటే ఉడికితే చాలా అంటే చాలా బాగుండిద్దండి. మనం కల్లుప్పు ఇది ఎంత కల్లుప్పు వేస్తున్నాం అంటే వన్ టేబుల్ స్పూన్ కల్లుప్పు. కల్లుప్పు అనేది ఉప్పు ఎక్కువ ఉండేది ఉండిద్దండి, ఉప్పు తక్కువ ఉండేది ఉండిద్ది. నాదైతే సా ఉప్పు తక్కువగా ఉండే కల్లుప్పు, మీరు దాన్ని చూసి కూడా వేసుకోవచ్చు. మీకు కల్లుప్పు మెజర్మెంట్ అర్థం కాకపోతే సాల్ట్ మెజర్మెంట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు సో కల్లుప్పు వేసాం కదా, బంగాళదుంపలు వేసుకుందాం. నేను చాలా నిదానంగా స్లోగా చెప్తున్నానండి, మీకు కూడా అర్థమైద్ది అనుకుంటున్నాను. ఎక్కడైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారా, ఇలా ఒకసారి కలదిప్పి వాటర్ అనేది పోయకూడదండి ఇప్పుడే. ఇలా ఒకసారి కలదిప్పి మూత పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆ ఇగురంతా ఎగిరిపోతుంది, టేస్ట్ ఉండదు. కాబట్టి మూత పెట్టి ఒక ఫైవ్ ఒక టూ మినిట్స్ వరకు మూత ఉంచి తర్వాత వాటర్ పోసుకుందాం. ఇప్పుడు మూత పెట్టాం కదా, టూ మినిట్స్ వరకు వెయిట్ చేద్దాం. టూ మినిట్స్ అయిందండి, మూత తీసి చూద్దాం. ఒకసారి కలదిప్పాలి. చూసారా, ఆయిల్ అనేది పైకి తేలింది. మనం ఏదైనా కూర చేసేటప్పుడు ఏదన్నా ఇంగ్రీడియంట్స్ వేయగానే మూత పెట్టి ఆయిల్ అనేది పైకి తేలేదాకుంటే దాని టేస్ట్, దాని ఫ్లేవర్ అనేది బాగుండిద్ది అనమాట. ఇప్పుడు ఒక కప్పు ప్యూరికి ఒక కప్పు వాటర్ అనేది పోయాలన్నమాట. వాటర్ ఎక్కువ కనిపిస్తున్నాయి అనుకోకండి, ఈ బంగాళదుంప అంతా ఉడికేసరికి వాటర్ అనేది మెల్ట్ అయిపోతుంది. చూసారా, ఒకసారి కలదిప్పి హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేస్తే త్వరగా మగ్గిపోతుంది. ఒకసారి మూత తీసి కలదిప్పుకోవాలండి, అలానే వదిలేయకూడదు. ఎందుకంటే వాటర్ ఉన్నాయో లేదో కూడా చూసుకోవాలి. కాబట్టి ఒకసారి మూత తీసి అదిగో అలా కలుపుకొని దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేద్దాం. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి నేనైతే ఈ స్పూన్తో వేసానండి, హాఫ్ టేబుల్ స్పూన్. కొద్దిగా చిటికెడు గరం మసాలా వేసుకుందాం, చిటికెడు చికెన్ మసాలా వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుదాం.
చాలా అంటే చాలా బాగుండిద్దండి బంగాళదుంప టమాటో కర్రీ. వీటిలో కావాలంటే మీకు పచ్చి బఠానీ కానీ మిల్ మేకర్స్ కానీ వేసుకోవచ్చు. నేనైతే అవేమీ వేయటం లేదు. చూసారా, కర్రీ అనేది చిక్కబడుతుంది. ఇప్పుడు ఒక టూ మినిట్స్ వరకు మూత పెడదాం, మసాలాలన్నీ మగ్గాలి కాబట్టి. చూసారా, కూర మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేద్దాం, ఎందుకంటే కారం ఫుల్ వేసుకుంటే మంట పుట్టిద్దండి. ఇప్పుడు ఈ కూరకి ఆ కారానికి సరిపోతుంది. చూసారా, వాటర్ అనేవి బాగా లేవు, తక్కువ లేవు, మీడియంగా ఉన్నాయన్నమాట. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు ఈ కారం మగ్గాలి కాబట్టి ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉంచేద్దాం. మస్ కారానికి కొద్దిగా నీళ్ళు పడతాయి అన్నమాట. ఇదిగో చూసారా, కారం అనేది మగ్గిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా రెండు వేసి ఒకసారి కలదిప్పి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, వాటర్ ఎక్కువగా లేవు, తక్కువగా లేవు. కావాలి మీకు లూజ్గా బాగా జోరుగా కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మరి నీళ్ళు నీళ్ళుగా ఉంటే బాగోదండి. చూసారా, మరీ థిక్గా లేదు, మరీ లూజ్గా లేదు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కూర అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది రైస్లో కానీ చపాతీస్లో కానీ పుల్కాల్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ టేస్ట్ వచ్చింది అనమాట. చాలా బాగుండిద్ది. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి.
చూసారా ఫ్రెండ్స్, ఇది కర్రీ. ఇప్పుడు మొత్తం తీసి ఒక గిన్నెలో పెట్టుకున్నాం. నేను చేసే కర్రీ అయితే ఇద్దరికి సరిపోద్దండి. ఈ కూర చాలా అంటే చాలా బాగుండిద్ది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు ఇంకొక స్పెషల్తో మళ్ళీ వస్తాను.